Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని ఆల్ అని క్లిక్ చేస్తే నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నా వీడియోస్ అనేవి మరికొంతమందికి రికమెండ్ అవుతాయి. ఈరోజు వీడియో అయితే వేడివేడి సమ్మర్లో కూల్ కూల్గా ఫ్రూట్ కస్టర్డ్ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో అయితే నేను చూపిస్తాను. చూసేద్దాం రండి. ముందుగా ఒక పావు లీటరు పాలు తీసుకోవాలి. ఫస్ట్ టైమేనండి నేను చేయటం, అందుకోసం అనేసి తక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేస్తున్నాను. ఈ విధంగా పావు లీటర్ తీసుకొని దాంట్లో ఒక హాఫ్ గ్లాస్ వరకు పక్కకు తీసుకొని గ్యాస్ వెలిగించి ఈ పాలని మరిగించుకుంటున్నాను. తర్వాతలా ఇది కస్టర్డ్ పౌడరు మన సూపర్ మార్కెట్లలో దొరుకుతుంది. వంద గ్రాములు వచ్చేసి ఫార్టీ రూపీస్ అలా ఉంటుంది. ఈ ఒక్క పౌడర్ ఉంటే చాలండి, ఫ్రూట్ కస్టర్డ్ ఈజీగా చేసేసుకోవచ్చు ఇంట్లోనే. ఇందాక మనం పక్కకు తీసుకున్న పాలు ఉన్నాయి కదా, ఆ పాలల్లో ఇవి ఈ పొడిని ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసాను. మన పాల క్వాంటిటీని బట్టి పౌడర్ని యాడ్ చేసుకోవాలి. నేను తక్కువే తీసుకున్నాను కాబట్టి తక్కువ పొడినే వేసి ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు తక్కువ క్వాంటిటీ ప్రిపేర్ చేస్తే ఆ కొంచెంతోనే పోతుంది. ఒకవేళ ఎక్కువ ప్రిపేర్ చేసామనుకోండి, చేసినవన్నీ వేస్ట్ అయిపోతుంది. అందుకోసమని తక్కువే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకున్న తర్వాతలా పాలని మరిగించుకోవాలి. ఇలా తిప్పుతూ మరిగించుకుంటే అడుగు పట్టుకోకుండా ఉంటుంది. పాలు రెండు మూడు పొంగులు వచ్చేదాకా ఈ విధంగా గరిటెతో తిప్పుకుంటూ కలుపుకుంటూ మరిగించుకోవాలి. నేను చేసిన ఫ్రూట్ కస్టర్డ్ అయితే అట్లీస్ట్ ఫోర్ మెంబర్స్ ఒక ఫ్యామిలీకి సరిపోతుంది నేను చేసింది. ఇలా రెండు మూడు పొంగులు వచ్చిన తర్వాతలా షుగరు మన స్వీట్నెస్కి సరిపడా వేసుకోవాలి. నేనైతే రెండు గిన్నెలు వేసాను. మన ఇంట్లో ఉంటాయి కదా చిన్న గిన్నెలు, ఆ గిన్నెలతో రెండు గిన్నెలు అయితే వేసాను.
పంచదార డబ్బాలో ఉండే గిన్నెలతో రెండు గిన్నెలు వేసాను. మన మీ స్వీట్నెస్కి సరిపడా మీరు వేసుకోవచ్చు. ఈ విధంగా షుగర్ మొత్తం కరిగేలాగా కలుపుకొని మరగనివ్వాలి. ఇలా మరుగుతున్న తర్వాతలా మనం ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ మిశ్రమం ఉంది కదా, దాన్ని ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని దగ్గరికి అయిన దాకా ఇలా కలుపుకుంటూనే ఉండాలి, లేదా మాడిపోతుంది, లేకపోతే అడుగు పట్టుకుపోతుంది. ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇదిగోండి దగ్గరకు వచ్చేసింది కదా, కాసేపట్లోనే చూడండి ఎంత దగ్గరికి వచ్చేసిందో. ఈ విధంగా దగ్గరకు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోపు మనం ఫ్రూట్స్ అనేవి కట్ చేసుకుందాం. ఒక ఎనిమిది బాదాము, రెండు ఖర్జూర, రెండు కానీ మూడు కానీ ఖర్జూరాలు కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక యాపిల్ సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంతవ అంతవరకు వేసుకోవాలి. కావాలంటే దీంట్లో దానిమ్మ గింజలు, టూటీ ఫ్రూటీ, గ్రేప్స్ అలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక సగం కమల, ఇంకా ఒక అరటిపండు వేశాను. అయితే కమలాలు స్కిప్ చేస్తేనే బాగుండు అనిపించింది నాకు తిన్న తర్వాతలా. పీస్ పీస్గా అనిపించింది నాకు, అనిపించింది చెప్పాను. మీ మీకు ఇష్టమైతే వేసుకోండి. ఇలా మొత్తం ఫ్రూట్స్ అన్నీ వేసి కలిపిన తర్వాతలా ఫ్రిడ్జ్లో ఒక ఫోర్ అవర్స్ పెట్టుకోవాలి. మొత్తం చల్లారిన తర్వాతలే ఫ్రూట్స్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఫోర్ అవర్స్ తర్వాత చూసేద్దాం రండి ఫ్రూట్ కస్టర్డ్ ఎలా వచ్చిందో. కూల్ కూల్గా యమ్మీ యమ్మీ ఫ్రూట్ కస్టర్డ్ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి, చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం అయినా కానీ చాలా టేస్టీగా బాగుంది. ఇలా మన ఇంటికి గెస్ట్లు ఎవరైనా వచ్చినా, ఫ్రెండ్స్తో ఏదైనా పార్టీ ఉన్నా ఇలాంటి కూల్ కూల్ ఐటమ్స్ ఏమైనా తయారు చేసి పెడితే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. అంతే అండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. నెక్స్ట్ వీడియోతో అయితే మీ ముందుకి వచ్చేస్తాను. వీడియో నచ్చితే please like, share and subscribe my channel. Thank you for watching friends.